tenali లో హజరత్ మాబు సుబాని గ్యార్మీ 36వ జెండా మహోత్సవం ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. హజరత్ మాబు సుబాన్ గ్యార్మీ పండుగ మహోత్సవాన్ని 36 ఏళ్లుగా క్రమం తప్పకుండా జరుపుతున్న కమిటీ నిర్వాహకులు అభినందనీయులని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. స్థానిక డాంగేవారి వీధిలో హజరత్ మాబు సుబాని గ్యార్మీ 36వ జెండా మహోత్సవం గురువారం రాత్రి ఘనంగా నిర్వహించారు. జెండా ఉత్సవం ప్రారంభ కార్యక్రమంలో శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. నిర్వాహక కమిటీ సభ్యులు decorations Sheikh Kalisha, Sheikh band Baji, decorations Sheikh Miravali, paint Sheikh Hussain Vali, Teenmar Sheikh Subani, bank Sheikh Subani, Sheikh Errabai, Chandu Nagaraju, M Vamsi, Jasti Narendra, Siripuram Baji, వంట master Muji, Syed Jani Ahmed, singer Sheikh Subani, lighting Sheikh Basha తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా 5000 మందికి విందు భోజనం ఏర్పాటు చేశారు.
హజరత్ మహబూబ్ సుబానీ గార్మీ జెండా సందర్భంగా నిన్న జెండా ఊరేగింపు జరిగింది. అలాగే ఇవాళ వేలాది పేదలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇది 36వ సంవత్సరంగా జెండా ఊరేగింపు భారీగా చేయడం జరిగింది. అలాగే వేలాది మంది ఈ ప్రోగ్రాం యొక్క ఊరేగింపులో పాల్గొన్నారు. అలాగే ఇక్కడ 5000 మందికి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ఇక్కడ గొప్ప విశేషం అంటే హిందూ ముస్లిం బాయి బాయి అనుకుంటూ ఈ రోడ్లో ఈ యొక్క గార్మీ జెండా జరుపుకోవడం చాలా సంతోషకరం. ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని.
అందరూ గ్యార్మీ శుభాకాంక్షలు చెబుతున్నాము. 36 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం కొద్దిగా మొదలుపెట్టేసి దాన్ని భారీగా చేస్తాం. ఆ దేవుడు కృప ఉండటం వల్ల ప్రజలందరూ మమ్మల్ని అడగంగానే సందాలు కానీ అవి కానీ మాకు సహకరిస్తున్నారు. ఈ కమిటీ ఉండే గుందుకి మేము వయసు అయిపోయినా కూడా ఈత్ వచ్చి దీన్ని ముందుకు నడపాలని మేము దీన్ని కోరుకుంటూ ఉండే గుందుకి ఇది ఇంకా అభివృద్ధి జరగాలని, డాంగా వీధి ప్రజలందరూ సంతోషంగా ఉండాలని గ్యార్మీ జెండా అన్నదానం ఇవన్నీ చేస్తున్నాం. మహబూబ్ సుబాని గ్యార్మీ జెండా శుభాకాంక్షలు.